Hello everyone, welcome to my channel MNT Kids Videos. ఒక చిన్న చేప పేరు తార. ఆమె తన కుటుంబంతో కలిసి పెద్ద నదిలో నివసించేది. ఆ నది సముద్రాన్ని కలిసేది. తారకు ఒక కల ఉంది, విశాలమైన సముద్రంలో ఈత కొట్టాలని. ఒకరోజు తాను ఆ కలను నిజం చేసుకోవాలని అనుకుంది. కుటుంబ సభ్యులకు చెప్పకుండా సముద్రం వైపు ఈత కొట్టడం ప్రారంభించింది. సముద్రం చేరిన వెంటనే ఒక పెద్ద అల ఆమెను దూరంగా తీసుకెళ్లింది. ఆనందంతో ఆమె బిగ్గరగా అరిచింది. ఆమె లోతుగా ఈతకొడుతూ ఉండగా ఎన్నో వింత వింత ఆకారాలు, రంగులున్న చేపలను చూసింది. కాని అకస్మాత్తుగా ఒక పెద్ద షార్క్ తెరిచిన నోటితో ఇతర చేపల్ని చీల్చివేయడానికి సిద్ధంగా ఉండటం చూసింది. తార భయంతో గజగజలాడిపోయింది. వెంటనే లోతుగా మునిగి షార్క్ నుంచి పారిపోయే ప్రయత్నం చేసింది. కాని ఆ తొందరలో నీటిలో ఉన్న ఒక వలను గమనించలేదు. తార ఆ వలలో చిక్కుకుంది. వేటగాడు వలను నీటిలో నుంచి బయటకు తీసి తన పడవలో వేశాడు. అప్పుడు తార ఆ వలలో ఒక చిన్న రంధ్రాన్ని గమనించింది. ఆ రంధ్రం ద్వారా బయటకు వచ్చి తిరిగి నదిలోకి దూకింది. ఇంటివైపు వెళుతూ తాను ప్రాణాలతో బయటపడినందుకు భగవంతుణ్ణి కృతజ్ఞతలు తెలిపింది. ఇకపై ఎప్పుడూ ఇటువంటి ప్రమాదకరమైన ప్రయాణాలకు ఒంటరిగా వెళ్లకూడదని తాను మాటిచ్చుకుంది.